ఎక్కడ చూసినా వింటేజ్ కలెక్షన్, వింటేజ్ కలెక్షన్ ఇదే నడుస్తుంది మొత్తం. వింటేజ్ డ్రెస్ సూపర్ ఉంది కదా, అసలు ఎంత బాగుందో. దుప్పటా చూడండి ఎంత పెద్దగా వచ్చిందో, మంచి గద్వాల్ అన్నమాట. ఇదంతా కూడా గద్వాల్ క్లాత్ వస్తుంది. మంచి బార్డర్, గ్యాప్ బార్డర్ వచ్చేసింది. Contrast bottom with lining, pure cotton lining తో వస్తుందండి. నెక్ కానీ సింపుల్ గా చాలా బాగుంది. హ్యాండ్స్ కూడా చూడండి బార్డర్ వచ్చేసింది. ఇందులో ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి. సో మీకు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. ఒక 5 కలర్స్ ఉన్నాయండి. అసలు ఒకదాని మించి ఒకటి ఉంది కలర్ అయితే. నాకు అసలు ఏది వేసుకోవాలో ఆలోచించడానికి ఒక 10 మినిట్స్ పట్టింది. ఫైనల్ గా మా వాళ్ళు ఇది డిసైడ్ చేశారు. సో ఇది ఒక కలర్ ఇందులో, అండ్ పింక్ బాటమ్ వస్తుంది, దుప్పట ఇదొక colour, and red and black maroon. అసలు బార్డర్ చూడండి ఎంత హైలైట్ గా ఎంత బాగుందో. ఇదొక కలర్, దీనికి black bottom and dupatta, black dupatta వచ్చి బార్డర్ వస్తుంది మెరూన్ కలర్ తో. పింక్, పింక్ అండ్ గ్రీన్, అసలు అన్నీ ఇంకా మన అమ్మమ్మల కాలం నాటి కలర్ కాంబినేషన్స్ అండి. సూపర్ ఉన్నాయి. మంచి టెంపుల్స్ కానీ చాలా బాగున్నాయి. టెంపుల్స్కి, చిన్న చిన్న పార్టీస్కి, ట్రెడిషనల్ పార్టీస్కి సూపర్ ఉంటాయి. ఇది అసలు ఎంత బాగుందో కలర్ కాంబినేషన్. ఇదొకటి. And blue, blue green and green వస్తుంది. దీని బాటమ్ వచ్చేసి గ్రీన్, దుప్పటా గ్రీన్ వచ్చేసింది, బ్లూ బార్డర్ వస్తుంది. దీంట్లో సేమ్ నేను వేసుకున్న ఎల్లో అండ్ పర్పుల్ షేడ్. ఇవన్నీ కలర్స్, మంచి మంచి బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. ఎవరైనా కావాలి అంటే ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. దీని ప్రైజే కదా, ఇంకా లాస్ట్లో ప్రైస్ చెప్పబోతే నన్ను చంపేస్తారు మీరు అందరూ. ఓన్లీ 1999 అండి ప్రైస్ వచ్చేసరికి. M to 3XL availability ఉన్నాయి. సో ఎవరికైనా కావాలి అంటే ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. నేను ప్రైస్ చెప్తానండి, మీరు కొద్దిగా ఓపిక్గా వీడియో చూస్తే ప్రైస్ కంపల్సరీ చాలా వరకు చెప్తాను. ఏదో ఒకటి రెండు ఎక్కువ ఎక్కువ కలిపి ఒకటేసారి చూపిస్తేనే నేను చెప్పలేనేమో కానీ అన్నిటికీ కంపల్సరీ ప్రైస్ చెప్తాను. మీరు వీడియో ప్రశాంతంగా మంచిగా చూసి ఆర్డర్ చేసుకోండి. ఆర్ సుందరిని విజిట్ చేయండి. Thank you.